అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొని వచ్చిన. ముందుగానైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. క్యాతన్పల్లిలో టెన్షన్ టెన్షన్, అరెస్ట్ చేసిర్రు బాల్క సుమన్ను. మారుస్తుర్రంట కొత్త నోట్లు, మీరు సుత మార్చుకుంటారా కరెన్సీ నోట్లు? దునియాలో అయ్యింది తొలి సూర్యగ్రహణం, చూసే భాగ్యం లేదంట భారత్కు. దిగొస్తున్న పసిడి వెండి ధరలు, కొంటుర్రు సామాన్యులు. దేశంలో పడనున్నాయంట ఆనలు, ఎనిమిది రాష్ట్రాలకిచ్చిండ్రు అలర్టు. మా అమ్మ పొద్దుగాల ఓ ఐదు వందల నోటు ఇచ్చి, బిడ్డ గిట్ల దుకాణంకి పోయి కిలో చక్కెర, కిలో పప్పు, ఓ నూనె ప్యాకెట్ తీసుకురమ్మని తోలిచ్చింది. ఇక నేను సితపోయి సరుకులు తీసుకొని గాయనకు ఐదు వందల నోటు ఇస్తే, ఓ పోరడా గీ నోట్లు జల్లదురా, చినిగిపోయిన నోట్లను ఇస్తున్నావు, ఇక వట్టు మంచి నోటు తీసుకురా పో అని మందలించిండ్రు. ఇక దేశంలో ఏడికి పోయినా గిట్లే జరుగుతుంది. ఆటో ఎక్కితే గా ఆటో అయినకు ఎవలో చినిగిన నోటు కానీ లేకుంటే టేప్ వేసిన నోటు కానీ ఇస్తుండ్రు. ఇక గీ నోట్ల కాడ సుత మస్తు పంచాయతీ అవుతుంది మళ్ళా. గీ కాడి నుంచి అయితే గా నోట్ల తక్లీఫ్ ఉండవంట మళ్ళా, ఎందుకంటే మల్లోపారి నోట్లను మారుస్తుండ్రంట మళ్ళా. ఇక గీ ముచ్చటినుర్రి మరి.
హా అచ్చిరానల్లా మీకు గప్పట్లా మన కేంద్ర ప్రభుత్వం అంటే రెండు వేల పదహారులో అప్పుడు వాడుకలో ఉన్న ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేసి చేసిన ముచ్చట ఎరికే కదా. హా అప్పుడు నోట్ల రద్దుతోటి దేశం మొత్తం ఆగమాగమైంది అంటురులే. గప్పట్ల ఇంట్లో పైసలున్నోళ్ళంతా సుత ఏటీఎంలు బ్యాంకులకు క్యూ కట్టి ఉన్న డబ్బంతా అందులో వేసేది. ఇక ఇప్పుడెందుకు గా ముచ్చట అని అనుకుంటురులే. గిప్పుడు సుత నోట్ల రద్దు లాంటిదే జరుగుతుందల్లా. మీకు రెండు వేల ఇరవై మూడులో రెండు వేల నోట్లను రద్దు చేసిన ముచ్చట ఎరికే కదా. ఇక ఇక గప్పటి నుంచి దేశంలో రెండు వేల నోట్లు అగుపేస్తే ఒట్టు. ఇక ఇప్పుడు సుత వంద నోట్లని ఐదు వందల నోట్లను ఆర్బీఐ వెనక్కి తీసుకునే పని ముంగటేసుకుందంట మళ్ళా. ఇక ప్రస్తుతం మార్కెట్లో చెలామణి అవుతున్న వంద ఐదు వందల రూపాయల నోట్లు పెద్ద మార్పునకు చేస్తున్నట్లు సమాచారం అందుతుంది మళ్ళా. ఇక మీరు త్వరలో మార్కెట్లో కొత్త భద్రత ఆధారిత వంద ఐదు వందల నోట్ల రూపాయలను చూస్తారని ఆర్బీఐ చెప్పుకొచ్చింది. ఇక ఇప్పుడు డిజిటల్ చెల్లింపునకు పెరుగుతున్న ప్రజాదరణతో వంద ఐదు వందల రూపాయల నోట్ల భద్రతను మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఏర్పడిందని ఆర్బీఐ చెప్పుకొచ్చింది మళ్ళా. డిజిటల్ చెల్లింపులు పెరిగినప్పటికీ రిటైల్ మార్కెట్లు, గ్రామీణ లావాదేవీలు, రవాణా, చిన్న వ్యాపారాలలో నగదు భారీగా ఉపయోగిస్తున్నట్టు ఆర్బీఐ చెప్పుకొచ్చింది. అందుకే ఆర్బీఐ ఉపయోగించే వంద ఐదు వందల రూపాయల నోట్ల భద్రతా లక్ష్యాలను పెంచే దిశగా అడుగులు వేస్తుంది మళ్ళా. అయితే ఉన్న నోట్లను నిషేధించాలా లేదా డిమానిటైజ్ చేయాలా అని ఆర్బీఐ ఇంకా ఏం చెప్పలేదు మళ్ళా. ఇక చాలా మంది సుత గీ వంద రూపాయల నోటు ఎందుకు మారుస్తుండ్రు అని సోచాయిస్తలేదు. ఇక గిందుకు కారణం చెప్పింది మళ్ళా ఆర్బీఐ. అంటే వంద రూపాయల నోటును పూర్తిగా పునరూపకల్పన చేయలేదంట గాని కొన్ని మార్పులు చేస్తున్నారంట. ఇక పదే పదే మడతపెట్టి ఉపయోగించిన తర్వాత కూడా నోటు త్వరగా చెడిపోకుండా ఉండేలా నోటు ముద్రణ కాంట్రాక్టు సిరా బలం పెంచుతుండ్రు. అలాగే వాటర్ మార్కు భద్రతా దారం స్పష్టత కూడా మెరుగుపరుస్తున్నట్టు తెలుస్తుందల్లా. ఇక ముఖ్యంగా గ్రామీణ, సెమీ అర్బన్ ప్రాంతాలలో నిజమైన నోట్లను గుర్తించడం సులభం చేస్తుంది మళ్ళా. ఇక ఇది నోటు జీవితకాలం పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు అధికారులు చెప్తుర్రు. ఇక మురికిగా లేదా అరిగిపోయిన నోట్లను తరచుగా మార్చుకోవడం వల్ల ముద్రణ, లాజిస్టిక్స్ ఖర్చులు పెరుగుతున్నాయంట మళ్ళా. ఇక కొత్త నోటు రూపాన్ని పోలి ఉంటుంది, కానీ పాత నోటుతో పోలిస్తే డిజైన్ మాత్రం మారుతుందని తెలుస్తుంది మళ్ళా.
హా గియలా ఎగ్లి వారంగా లేగానే ఇంట్లో ఒకటే ఫోన్ మోగుతుందిలా. ఏందని పోయి చూస్తే అమ్మ ఫోన్ చేస్తుంది. హా అమ్మ చెప్పే, గింత పొద్దుగాల ఫోన్ చేసినావు ఏమైనా పనా అంటే, హా బిడ్డ గియాల ఇంట్లో పోయి ముట్టియకు, బయట ఎక్కడ పడితే అక్కడ తిరగకు, గిట్లా ఓసారి రోడ్డు మీదకు పోయి గరకపోర తెచ్చుకొని నీళ్ళల్లేసుకో, ఇక పొద్దు మూకాక ఇల్లు గడిగి గట్లనే దేవుడి పటాలు సుత గడుగు, ఇక గియాల కత్తులు కటార్లు ముట్టుకోకు, ఏది గోయబాకు అని చెప్పింది. ఎందుకని అడిగితే అప్పుడు చెప్పింది మళ్ళా అసలు ముచ్చట గియాల సూర్యగ్రహణం అంట మళ్ళా, అందుకే అమ్మ పని కట్టుకొని మరి ఫోన్ చేసి చెప్పింది గిట్లా. ఇక గీ సూర్యగ్రహణము ఏ దేశంలో ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు ముగిసింది, ఇక మన దేశంలో ఎప్పుడు మొదలైంది అనేది పురాగా తెలుసుకుందాం పర్రి.
హా, ఈరోజు ఏం దినమో తెలిసినానల్లా? ఏంది అంటురులే, గియాల పాల్గొన మాస అమావాస్యనల్లా. అవును మళ్ళా గియాల దేశవ్యాప్తంగా భక్తులు పూజ బగ్గ పూజలు చేస్తుర్రు. ఇక గియాల గా మొగల మీద వలయాకార సూర్యగ్రహణం వచ్చిందల్లా. ఇక శాస్త్రీయ భాషలో దీన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని కూడా పిలుస్తారు మళ్ళా. ఇక ఈ గ్రహణంలో చంద్రుడు సూర్యుడు దాదాపు తొంభై ఆరు శాతం భాగాన్ని కప్పేసిండు మళ్ళా. మన భారత కాలమానం ప్రకారం చూస్తే సూర్యగ్రహణం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు చాలైందల్లా. ఇక సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య ఇది గరిష్ట స్థాయికి చేరుకుందల్లా. ఇక రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు గ్రహణం ముగిసింది మళ్ళా. ఇక మొత్తం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల పాటు ఈ గ్రహణం అయితే నడిచింది మళ్ళా. ఇక గీ సంవత్సరం గిదే తొలి సూర్యగ్రహణం అని మన తానైతే కనిపించింది. కానీ ఇక గీ సూర్యగ్రహణం దక్షిణాఫ్రికా ప్రాంతాలు, అంటార్కిటికా, దక్షిణ అమెరికా దేశాల్లో ఈ వలయాకార సూర్యగ్రహణం కనిపించిందంట మళ్ళా. ఇక ముఖ్యంగా Zimbabwe, Namibia, Zambia, Tanzania, Mauritius, Botswana, Mozambique, Chile, Argentina వంటి దేశాలలో స్పష్టంగా కనిపించిందంటల్లా.
హా, బంగారం వెండి ధరలకైతే బ్రేక్ పడిందుల్లా. గిన్ని రోజులు ఆకాశమే హద్దుగా ఎగబాకిన బంగారం ధరలు ఇప్పుడు తగ్గుముఖం పట్టింది మళ్ళా. ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగానైతే బంగారం పేరు ఇంటేనే సామాన్యులు వామ్మో ఇప్పుడు బంగారం కొనుడా, అది అయ్యే పనేనా అని అంటుండే. కానీ ఇప్పుడు అదే బంగారం తగ్గుటికి సామాన్యులంతా సుత బంగారం షాపులకైతే క్యూ కడుతుర్రు. మరి గియాల సుత బంగారం ధరలు బగ్గ తగ్గాయంట మళ్ళా. మరి ఎంత తగ్గాయో పారి పోయి పురాగా చూద్దాం పారి.
హా, గీ బంగారం ధరలు వెండి ధరలు ఏందో ఏమో గాని ఎప్పుడు ఎట్లుంటున్నాయో పెరుగుతున్నాయో అర్థమవుతలేవు. అరే నిన్న ఉన్న బంగారం రేటు గియాల ఉండట్లేదు మళ్ళా. ఇక గియాల ఉన్న బంగారం ధరలు రేపు ఉండట్లేవు. ఇక గియాల దేశీయంగా హైదరాబాద్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర ఇవాళ పన్నెండు వందల రూపాయలు తగ్గగా పది గ్రాములకు ఒక లక్ష నలభై మూడు వేల నాలుగు వందల వద్ద ఉంది మళ్ళా. ఇక అంతకుముందు శనివారం పద్దెనిమిది వందల మేర పెరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు మరోసారి పదమూడు వందల పది రూపాయలు తగ్గగా పది గ్రాములకు ప్రస్తుతం ఒక లక్ష యాభై ఆరు వేల నాలుగు వందల నలభై రూపాయలైతే ఉందల్లా. ఇక బంగారం ధరలు బాటలోనే వెండి రేట్లు కూడా దిగొచ్చినాయి అల్లా. ఒక్క రోజులోనే ఏకంగా పదిహేను వేల రూపాయలు తగ్గగా ప్రస్తుతం హైదరాబాదులో కేజీకి రెండు పాయింట్ ఆరు ఐదు లక్షలకు దిగొచ్చింది మళ్ళా. ఇక గత వారం రోజుల్లో అసలు సిల్వర్ రేటు పెరగనే లేదు కదా. ఇక ఇంటర్నెట్ మార్కెట్లోనూ ఇవాళ బంగారం ధర భారీగా దిగొచ్చింది మళ్ళా. ఇక స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్కు ప్రస్తుతం నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల డాలర్లకు దిగొచ్చింది. కిందటి రోజు ఇది ఐదు వేల డాలర్లపైనే ఉన్న సిల్వర్ రేటు డెబ్బై నాలుగు డాలర్ల స్థాయికి దిగొచ్చిందల్లా. ఇక ఈ క్రమంలోనే ఫిబ్రవరి పదిహేడున ఉదయం పది గంటలకు బంగారం వెండి ధరలైతే అంతర్జాతీయ మార్కెట్కు తగ్గట్టుగానే తగ్గుముఖం పట్టాయి మళ్ళా. ఇక డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ప్రస్తుతం తొంభై పాయింట్ ఏడు సున్నా స్థాయిలో ఉందల్లా. ఇక ఒక కేజీ వెండి ధరకి ఇప్పుడు రెండు లక్షల నలభై వేల మూడు వందలు వలుకుతుందల్లా. ఇక నిన్నటితో పోల్చి చూస్తే నేడు సిల్వర్ రేటు ఐదు వేల ఏడు వందల రూపాయలు తగ్గింది మళ్ళా. ఇక గత రెండు రోజుల్లోనే వెండి ధర మార్కెట్లో తగ్గడం చూడొచ్చల్లా. వెండి ధరలు తగ్గడానికి ప్రధాన మార్కెట్లో వచ్చిన కరెక్షన్ కారణం అని చెప్పవచ్చు ఇక మళ్ళా.
నిజానికి సిల్వర్ మార్కెట్లో ప్రస్తుతం పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు ఇన్వెస్టర్లు ఆసక్తి చూపిస్తుండ్రంట. ఇక గడిచిన రెండు నెలలుగా గమనించినట్లయితే డిసెంబర్ నెల కన్నా జనవరి నెలలో దాదాపు రెండు రెట్లు సిల్వరు ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టే వారి సంఖ్య బగ్గ పెరిగింది మళ్ళా. ఇక మార్కెట్లో సిల్వర్కున్న డిమాండ్ కారణంగా ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను సిల్వర్ ఈటీఎఫ్ రూపంలో వెండిపై పెట్టుబడి పెడుతుర్రు.
అబ్బబ్బా, గిది ఏం కాలమో ఏమో పోర్రి, అసలు సమజే అవుతలేదుల్లా. అరే ఎగ్లి వారంగానేమో మస్తు చలి పెడుతుంది, ఇక పది గొట్టంగా సూర్యుడైతే సుర్రు అనిపిస్తుండు. ఇక పొద్దు మూకాక చెవులకు తూట్లు పొడుస్తున్నట్లయితే చల్లగాలి పెట్టి చంపుతుంది. ఇక మొన్నటిదాకానేమో గా మీది పోటీ రాష్ట్రాల్లో అయితే బగ్గ మంచు వర్షం గురవటికి మస్తు తక్లీఫ్లు వచ్చినాయి. ఇక ఇప్పుడు ఎండాకాలం రావట్టే, కానీ దేశంలో కొన్ని రాష్ట్రాల్లో అయితే బగ్గ ఆనలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెప్పింది. మళ్ళీ మరి ఏ ఏ రాష్ట్రాల్లో బగ్గ ఆనలు కురుస్తున్నాయో పారి పోయి పూరాగా తెలుసుకుందాం పారి.
హా, గీ కాలంలో ఏం జరుగుతుందో గాని అంతా ఉల్టా పుల్టా అవుతుందల్లా. దినం దినంకు దేశ రాజధాని ఢిల్లీలో గలీజ్ గాలి పడిపోతుంది కదా. ఇక గీ గాలి చేయవటికి ఢిల్లీలో మనుషులు బతుకుడే కష్టం అనిపిస్తుందంటల్లా మళ్ళా. ఇక ఢిల్లీలో పగటిలి సుత బండ్లకు లైట్లు వేసుకొని పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది పోరి. ఇక ఢిల్లీ ఎన్సీఆర్తో సహా ఉత్తర భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో వాతావరణం మారుతుందల్లా. ఇక ఫిబ్రవరి పదిహేడు, పద్దెనిమిది తేదీలలో పంజాబు, హర్యానా, చండీగఢ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్కు భారత వాతావరణ శాఖ వర్షం వస్తుందని హెచ్చరిక జారీ చేసింది మళ్ళా. ఇక ఫిబ్రవరి పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో మధ్యప్రదేశ్లో కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పుకొచ్చిర్రు మళ్ళా. ఇక ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో ఫిబ్రవరి పదిహేడు, పంతొమ్మిది మధ్య వర్షాలు కురవనున్నట్లు ఐఎండీ తెలిపిందల్లా గిట్లా. ఇక గిదే ఢిల్లీ ఎన్సీఆర్ వాతావరణం విషయానికొస్తే సోమవారం ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు నాడు ఆకాశం చాలా వరకు స్పష్టంగా ఉంటుంది మళ్ళా. ఇక పొద్దుగాల కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి పొగమంచు కురిసింది మళ్ళా. ఇక రోజు గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది డిగ్రీల మధ్య, కనిష్ట ఉష్ణోగ్రత పదకొండు నుండి పదమూడు డిగ్రీల మధ్య ఉంటుంది. ఇక గరిష్ట ఉష్ణోగ్రత సాధారణం కంటే మూడు పాయింట్ ఒకటి నుండి ఐదు పాయింట్ సున్నా డిగ్రీల ఎక్కువగా ఉండవచ్చు మళ్ళా.
ఇక బుధవారం ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు నాడు ఢిల్లీ మేఘావృతమై ఉంటుంది. కొన్ని చోట్ల తేలికపాటి చినుకులు పడే అవకాశం ఉంది. ఉదయం పొగమంచు సాధ్యమవుతుంది మళ్ళా. ఇక ఫిబ్రవరి పద్దెనిమిదిన ఢిల్లీలో గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఆరు ఇరవై ఎనిమిది డిగ్రీల మధ్య, కనిష్ట ఉష్ణోగ్రత పదమూడు పదిహేను డిగ్రీల మధ్య ఉంటుందని అంచనా వేస్తుర్రు. ఇక ఉత్తరాదిలో అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది మళ్ళా. దీంతో ఇవాళ ఢిల్లీలో వర్షం పడింది మళ్ళా. ఇక నగరంలోని అనేక ప్రాంతాలలో స్వల్ప స్థాయి వాన కురిసిందల్లా. ఉరుములు మెరుపులతో పాటు బలమైన గాలులు సుత వీసినాయి పోరి. అయితే ఇవాళ మొత్తం మేఘాలు కమ్ముకొని ఉంటాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకు భారతీయ వాతావరణ శాఖ ఆరెంజ్ వార్నింగ్ అయితే జారీ చేసింది. ఉరుములు మెరుపులతో పాటు ఢిల్లీలోని కొన్ని ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉన్నట్లు ఐఎండీ చెప్పుకొచ్చింది. ఇక నరేలా, బవానా, అలీపూరు, బురారి, కాంజావాలా, రోహిణి, బద్లీ, మోడల్ టౌను, ఆజాద్పూరు, పీతంపుర, ముట్కా, పశ్చిమ విహారు, పంజాబాగు, రౌజరీ గార్డెను, జఫర్పూరు, నజీబ్గర్, ద్వారకా ప్రాంతాల్లో వర్షం పడనున్నదంట. ఇక అతి శీతల గాలులు కూడా వీస్తున్నాయని చెప్పుకొచ్చిర్రు గిట్లా. ఇక వర్షం వల్ల ఢిల్లీతో పాటు సమీప ప్రాంతాల్లో కూడా ఉష్ణోగ్రతలు మరింత పడిపోతాయని చెప్పిర్రు. ఇక కాశ్మీర్లో బగ్గ మంచు కురుస్తుంది మళ్ళా. గుల్మార్గ్తో పాటు కాశ్మీర్ లోయల్లో అనేక ప్రాంతాల్లో మంచు దుప్పటి పరుచుకున్నదల్లా. ఇక శ్రీనగర్తో పాటు ఇతర ప్రాంతాల్లో అతివేగంగా శీతల గాలులు వీస్తున్నాయి అల్లా. ఇక గురువారం సాయంత్రం నుంచి బారాముల్లా జిల్లాలోని గుల్మార్గ్లోని కొత్తగా మంచు పడిందల్లా. ఇక మధ్యధర ప్రాంతం నుండి వచ్చే బలమైన అల్పపీడనం వల్ల వాతావరణ మార్పు జరిగినట్లు అధికారులు చెప్తుర్రు. ఇక బికారంగా మంచు కురవడంతోని శ్రీనగర్ విమానాశ్రయం మంచుతో నిండిపోయింది. ఇక ఫ్లైట్ ఆపరేషన్స్ అన్నీ స్తంభించిపోయినాయి. ఇక రైళ్ల రాకపోకలు కూడా అంతరాయం ఏర్పడింది పోరి. శ్రీనగర్ నుంచి జమ్మూ వెళ్లే రోడ్డు స్నోతో నిండిపోయింది మళ్ళా. ఇక హిమాచల్లోని మనాలిలో కూడా బగ్గ స్నో కురుస్తుందల్లా.
హా అచ్చిండ్రా? ఇగో గాడ చూడుండ్రో పారి, గా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అయితే పోలీసులు అరెస్ట్ చేసిండ్రుల్లా. పొద్దుగాల సంధి బాల్క సుమన్ ఇంటి ముంగటైతే పోలీసులు చితామచ్చిండ్రు. ఇక గిట్ల బాల్క సుమన్ను అరెస్ట్ చేస్తుండ్రు అని తెలవగానైతే బాల్క సుమన్ అభిమానులు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరు సుత సుమన్ ఇంటికి క్యూ కట్టిండ్రు మళ్ళా. ఇక కాంగ్రెస్ మంత్రి వివేక్ వెంకట స్వామి అన్న సుమన్ పై అయితే హత్యాయత్నం కేసు పెట్టిండ్రంట మళ్ళా. ఇక మరి ఏమైందో పారి వైపురాగా చూద్దాం పారి.
హా, మంచిర్యాల జిల్లాకు పోదాం పారి. ఇగో గీ మంచిర్యాల జిల్లా పరిధిలోని క్యాతనపల్లి మున్సిపాలిటీలో చైర్మన్ ఎన్నికల అంశమైతే తీవ్ర ఉద్రిక్తతకు దారితీసిందల్లా. ఇక బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ ఇంటి వద్ద అయితే పోలీసులు పహారా కట్టిరు పోరి. ఇక నిన్న కాంగ్రెస్ మంత్రి కాన్వాయ్పై దాడి కేసులో సంబంధం ఉందని ఆరోపిస్తూ ఆయనను అదుపులోకి తీసుకురు. ఇక అరెస్టు సమాచారం తెలిసిన వెంటనే కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని పోలీసులను అడ్డుకునే ప్రయత్నం అయితే చేసిరు. ఇక కొంతసేపు అయితే ఉద్రిక్తత నెలకొంది పోరు అక్కడ. ఇక అదనపు బలగాలు రంగంలోకి దిగి పరిస్థితిని అయితే ఇక కంట్రోల్ చేసినాయి. ఇక మున్సిపాలిటీలో చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికలను మంత్రి వివేక్ వెంకటస్వామి అడ్డుకున్నారని బీఆర్ఎస్, సిపిఐ నేతలు ఆరోపిస్తున్నారు గిట్లా. ఇక తమ మహిళా కౌన్సిలర్లపై కాంగ్రెస్ కౌన్సిలర్లు దౌర్జన్యంగా ప్రవర్తించారని, అసభ్యకర వ్యాఖ్యలు చేశారని చెప్పుకొచ్చిర్రు. ఇక ఈ ఘటనపై నిరసనగా బీఆర్ఎస్, సిపిఐ పట్టణ బంద్కు పిలుపునిచ్చినాయి మళ్ళా. ఇక ఎన్నికల రోజే కౌన్సిల్ హల్చల్ వద్ద హైటెన్షన్ వాతావరణం అయితే ఉంది పోరి. ఇక మంత్రి కాన్వాయ్పై దాడి కేసులో బాల్కసుమను అరెస్టు కావడంతోనే ఉద్రిక్తత మరింత పెరిగిందల్లా. ఇక ఇదే సమయంలో బీఆర్ఎస్ కార్యకర్తలు మంత్రి నివాసం వద్దకు వెళ్లి ఆందోళన చేపట్టిరు. ఇక మంత్రి స్థానిక మున్సిపాలిటీని రాజకీయ ఒత్తిళ్లతోని కైవసం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని సుమన్ అయితే ఆరోపించిండు గిట్లా.
మేము అక్కడే వేలు పెట్టాలి, డిస్టర్బ్ చేయలేం కదా. నేనే స్టేట్మెంట్ ఇచ్చిన ప్రజా తీర్పును గౌరవిస్తున్నామని. మరి ఇక్కడ క్యాతన్పల్లి మున్సిపాలిటీలో ఇరవై రెండు వార్డులకు కానీ పద్నాలుగు వార్డులు మాకు ప్రజలు గెలిపించి మాకు అవకాశం ఇస్తే ఇక్కడి ప్రజా తీర్పును మీరు ఎందుకు తుంగలో దొక్కుతున్నారు? ఎందుకు పట్టపగలే ప్రజాస్వామ్యాన్ని హత్య చేసే ప్రయత్నం చేస్తున్నారు? ఇవాళ ఈ మంత్రి రాష్ట్ర ప్రజలకు, చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన.
ఇక మరోవైపు క్యాతనపల్లిలో బంద్ కొనసాగుతుంది కదా. ఇక మున్సిపాలిటీలో చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికలను మంత్రి వివేక్ వెంకటస్వామి అడ్డుకున్నారని అటు బీఆర్ఎస్, సిపిఐ నేతలైతే ఆరోపిస్తున్నారు. ఇక తమ మహిళా కౌన్సిలర్లపై కాంగ్రెస్ కౌన్సిలర్లు దౌర్జన్యంగా ప్రవర్తించారని, అసభ్యకర వ్యాఖ్యలు చేశారని చెప్పుకొచ్చిర్రు. ఇక ఈ ఘటనపై నిరసనగా బీఆర్ఎస్, సిపిఐ పట్టణ బంద్కైతే పిలుపునిచ్చినాయి. ఇక ఎన్నికల రోజు కౌన్సిల్ హల్చల్ వద్ద హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది పోరి. ఇక మంత్రి కాన్వాయ్పై దాడి కేసులో బాల్కసుమన్ అరెస్టు కావడంతో ఉద్రిక్తత అయితే మరింత పెరిగింది. ఇక ఇదే సమయంలో బీఆర్ఎస్ కార్యకర్తలు మంత్రి నివాసం వద్దకు వెళ్లి ఆందోళన చేపట్టిరు. మంత్రి స్థానిక మున్సిపాలిటీని రాజకీయ ఒత్తిళ్లతోనే కైవసం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని సుమన్ అయితే ఇట్లా ఆరోపించిండు.
ఇక బాల్కసుమన్ను పోలీసులు అరెస్టు చేసే క్రమంలో కార్యకర్తలు అడ్డుకున్నారనే ప్రయత్నం కూడా చేసిరు. ఎట్టకేలకు బాల్కసుమన్ను అరెస్టు చేసి శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్కి అయితే తరలించిరు. ఇక మంచిర్యాల జిల్లా కేంద్రంలోని first class additional junior civil judge ముందైతే బాల్కసుమన్ను పోలీసులు హాజరుపరిచిరు. ఇక పోలీసులపై దౌర్జన్యానికి పాల్పడ్డారని నిన్న బాల్కసుమన్పై రామకృష్ణ పూర్ పిఎస్లో దేవాపూర్ ఎస్హెచ్ఓ ఫిర్యాదు చేసిరు. ఇక క్యాతనపల్లి మున్సిపల్ కౌన్సిలర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా నిర్వహిస్తున్న బందోబస్తు విధులకు ఆటంకం కలిగించడం వంటి ఘటనలకు పాల్పడ్డారని చెప్పుకొచ్చిరు గిట్లా. ఇక కోటపల్లి ఎస్ఐ రాజశేఖరు, కానిస్టేబుల్ రాకేష్కు కూడా గాయాలైనని ఫిర్యాదులు చెప్పిర్రు. ఇక దాడికి పాల్పడ్డ బాల్కసుమను మూల రాజిరెడ్డి, గుడిసెల రాజరమేషు, గాజుల చంద్రకిరణు, మేడిపల్లి సంపతు, గోగుల రవీందర్పై కేసు నమోదైంది మళ్ళా. ఇక ఈ నేపథ్యంలో బాల్కసుమన్ను పోలీసులు అరెస్టు చేసిరు పోరి. ఇక ఆయన అరెస్టును పలువురు బీఆర్ఎస్ నేతలైతే ఖండించిరు మళ్ళా.
క్యాతన్పల్లిలో టెన్షన్ టెన్షన్, అరెస్ట్ చేసిర్రు బాల్క సుమన్ను. మారుస్తుర్రంట కొత్త నోట్లు, మీరు సుత మార్చుకుంటారా కరెన్సీ నోట్లు? దునియాలో అయ్యింది తొలి సూర్యగ్రహణం, చూసే భాగ్యం లేదంట భారత్కు. దిగొస్తున్న పసిడి వెండి ధరలు, కొంటుర్రు సామాన్యులు. దేశంలో పడనున్నాయంట ఆనలు, ఎనిమిది రాష్ట్రాలకిచ్చిండ్రు అలర్టు. ఇక గివ్వుల అయ్యాలటి బరాబర్ ముచ్చట్లు రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది బీఆర్కే న్యూస్, తెలుగుడి సత్తా, మళ్ళా రేపత్తా.